పులిహోర గోంగూర అండి, మన తెలుగింటి అభిరుచి. ఎన్ని వంటలు వచ్చినా సరే మనకి ఇదంటే ప్రాణం కదా. మొదట నేను కొండ గోంగూర తీసుకున్నానండి, ఎర్రది. వాటిని శుభ్రంగా కడిగి ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఎండలో పెట్టొద్దండి, ఫ్యాన్ కిందే ఆకులు తడి ఆరిపోయి వడలే వరకు ఈ విధంగా మనకి రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన గోంగూర మొత్తం నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీకి గాను నేను మొదట ఒక గిన్నెలో బాగా నీళ్లు మసలనిచ్చి తెరల కాగిన నీళ్ళల్లో వంద గ్రాముల వరకు చింతపండు పెట్టుకొని, చింతపండు మునగా నీళ్లు ఉండాలండి. ఇలా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. తరువాత ప్యాన్లో ఒక రెండు స్పూన్ల మెంతులు వేసుకొని బాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ధనియాలు నేను ఒక ఐదు చెంచాలు తీసుకున్నానండి. ధనియాలను బాగా వేయించుకొని అందులో జీలకర్ర కూడా రెండు చెంచాలు జీలకర్ర వేసుకొని బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత మనకి స్టవ్ ఆఫ్ చేసుకొని అవి ఆరాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్లా పొడి కొట్టుకోండి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. వేసి మనం రెడీ చేసుకున్న గోంగూర ఉంది కదా, ఈ కొండ గోంగూర దొరకకపోతే మామూలు గోంగూర ఎర్రది తీసుకోండి, పుల్లగా బాగుంటుంది. నాకైతే కొండ గోంగూర దొరికింది, నేను కొండ గోంగూరతోనే దీన్ని రెడీ చేస్తున్నాను. ఇలా రెడీ అయిన గోంగూరని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద, హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్ మీద ఈ విధంగా ఆకుని వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో మ మళ్ళా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయల్ని ఒక వంద గ్రాములు తీసుకొని ఎండుమిరపకాయలు మీడియం ఫ్లేమ్ మీద బాగా వేగనివ్వండి, ఎర్రగా వేగనివ్వండి, మాడనివ్వద్దండి. బాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత గోంగూరలో నేను ఒక వంద గ్రాముల వరకు ఉప్పును వేసాను. వేసి పక్కన ఉంచుకోండి. తర్వాత ఈ ఎండుమిరపకాయలన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పొడి కొట్టుకోండి. తర్వాత అదే జార్లో చింతపండు, నానబెట్టిన చింతపండు, వేయించుకున్న గోంగూరని కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి మిక్సీలో. ఈ విధంగా మనకి రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన దాంట్లో ఈ ఎండుమిరపకాయ పొడి కొట్టుకున్న ఎండుమిరపకాయలు, మళ్ళీ పౌడర్ చేసుకున్న ధనియాల మెంతుల పేస్ట్ కూడా వేసి కాస్త, అంటే నేను ఎందువలన మీకు విడిగా ఎండుమిర్చి పొడి తీసానంటే నీ బాగా నల్లగదనేసి విడిగా పెట్టానండి. అందులోనే ఉంచే వాటర్ కాంటెస్ట్ తగ్ తగ్గుతుందేమోననేసి మీరు వీలైతే అలా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇందులో చిన్నుల్లిపాయలను కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ వేసుకుంటే మనకి ఈ విధంగా పచ్చడి అనేది రెడీ అవుతుంది. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని పోపు దినుసులు వేసుకొని అవి బాగా వేగిన తర్వాత చూస్తున్నారు కదా, ఒక ఐదారు ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఒక ఇరవై ముప్పై వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు రెమ్మల కరివేపాకును కూడా వేసి చిటపటమన్న తర్వాత రెడీ అయిన గోంగూర పచ్చడిని కూడా వేసుకుని తిరగమాతలో వేసుకొని రెడీ చేసుకుంటే కమ్మనైన పులిహోర గోంగూర రెడీ అవుతుంది. ఇది ఒక సంవత్సరం నిల్వ ఉంటుందండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.